హలో! ఆ! నమస్తే అండి. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేడం, నేను నర్సరావుపేట నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే అండి.
చెప్పండి.
నా డౌట్ ఏంటంటే, సోషల్ అదేంటంటే ఇప్పుడు మనం సినిమా హీరో చూస్తాము, సినిమా డాన్స్ హీరోయిన్ చూస్తాము, లేకపోతే టీవీలో దిగ్గజ జరుగుతుంటాం చూస్తాము, సోషల్ యాక్టివిటీ చూస్తాము. వీళ్ళందరూ కూడా మనకి మన ఉనికి మన బ్యాక్గ్రౌండ్ తెలియదు. మనం ఎవరో తెలియకుండా మనం
హ్మ్.
వాళ్ళని అనుకరిస్తున్నాం, వాళ్ళని ఇంకా ఆలోచిస్తున్నాం.
హ్మ్.
ఈ రకమైనటువంటి రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఇది ఎంత డెవలప్ అయిన తర్వాత లేకపోతే సినిమా ఈ రకమైన రిలేషన్షిప్ అనేది ఉంటుందా, లేకపోతే ఇంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఈ రకమైనటువంటి పారా సోషల్ రిలేషన్షిప్ అనేది ఉందా?
ఏమన్నారు?
Social relationship.
Para social relation. అంటే తెలియని వాళ్ళని అభిమానించటమా మీరు చెప్పేది?
హలో!
అవును madam.
Okay.
Okay.
Okay. Right. So, అంటే ఈ సినిమా హీరోలని, లేకపోతేనేమో ఇంటలెక్చువల్స్‌ని, క్రికెట్ స్టార్స్‌ని, లేకపోతేనేమో ఈ మోడల్స్‌ని వాళ్ళని అభిమానించటము, వాళ్ళని అనుకరించటం గురించి మీరు అడుగుతున్నారు. అంతేనా?
అంతేనండి? ఓకే.
రైట్. రైట్.
అవును మేడం.
సో, ఈ మొదట ఏమైద్దంటే ఎవరు అనుకరిస్తారు? ఎవరైతే ఆత్మస్థైర్యం తక్కువగా ఉండి ఇన్ఫీరియర్ ఉంటారో, వాళ్ళకి ఎటువంటి ఐడెంటిటీ దొరకనప్పుడు ఎవరో ఒకరిని అనుకరించటం ద్వారా ఈవెన్ టీచర్స్‌ని కూడా అనుకరిస్తూ ఉంటారు. మనం చూసినట్లయితే చిన్న పిల్లలు ఫస్ట్ అనుకరించేది మదర్‌ని అనుకరిస్తారు ఆడపిల్లలైతే. ఫాదర్‌నేమో కొడుకు అనుకరిస్తాడు. తర్వాత స్కూల్‌కెళ్ళిన తర్వాత టీచర్స్‌ని అనుకరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక పెద్ద పర్సనాలిటీ. కొంతమంది ఆడపిల్లలు ఆయమ్మను కూడా అనుకరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆడపిల్ల ఆయమ్మ కూడా కొంత పవర్ ఉంది.
హ్మ్.
ఆ పవర్‌తోని తను హ్యాండిల్ చేయగలుగుతుంది కాబట్టి వాళ్ళు అనుకరిస్తూ ఉంటారు. అలా అలా మారాలని కూడా ఎదిగిన తర్వాత నేను అలా అవ్వాలి అనుకుంటూ ఉంటారు. అలాగే తర్వాత పరిచయమైనటువంటి సినిమా హీరోలు, పొలిటీషియన్స్ లేదంటేనేమో ఈ స్వామీజీలను అనుకరిస్తూ ఉంటారు. అలాగే క్రికెట్ స్టార్స్‌ని, మోడల్స్‌ని, అలాగే మ్యూజిషియన్స్‌ని, పాప్ స్టార్స్‌ని ఇటువంటి వాళ్ళందరిని కూడా అనుకరించే అవకాశాలు పెరుగుతాయి. ఎందుకు అనుకరిస్తున్నారు అంటే తను చాలా బలహీనుడిని, వాళ్ళు చాలా బలముంది. ఆ బలంతో వాళ్ళు చాలా చేయగలుగుతున్నారు. Even business people, successful business people కూడా అనుకరించి అలా బిజినెస్ స్టార్ట్ చేయాలని కొంతమంది. చాలామంది 'రామ్ గోపాల్ వర్మ' లాగా సినిమాలు తీయాలని కొంతమంది. ఈ 90స్‌లో 2000 ఆ టైంలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు అనుకరించి ఆ ప్రొఫెషన్ చూజ్ చేసుకొని అక్కడికి వెళ్ళి సక్సెస్ కాలేక మళ్ళీ వెనక్కొచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఏమవుతుంది అనంటే వాళ్ళకొచ్చినటువంటి పరపతి ఏదైతే ఉందో, అది జాబ్ వల్ల వచ్చినటువంటి బలం కావచ్చు, లేకపోతే సెలబ్రిటీగా మారటం వల్ల వచ్చిన బలం కావచ్చు. దీని ద్వారా అనేక మందిని హ్యాండిల్ చేయగలుగుతున్నారు. అనేక మందితోని అనేక మంది యొక్క మన్ననలు పొందగలుగుతున్నారు. అప్రిసియేషన్ వస్తుంది వాళ్ళకి. చాలా గొప్పగా వాళ్ళని అందరూ చూస్తున్నారు. అటువంటప్పుడు మిగతా వాళ్ళకి కూడా అటువంటి లైఫ్ కావాలి అని అనిపిస్తూ ఉంటది. అటువంటప్పుడు వాళ్ళు ట్రై చేస్తున్నప్పుడు వాళ్ళెవరు రికగ్నైజ్ చేయనప్పుడు, ఆ విధంగా అనుకరించినట్లయితే నేను అంతటి వాడిని అవుతాను అనేటువంటి ఒక ఆలోచనతోని తెలియకుండానే వాళ్ళ స్టైల్స్‌ని, లేకపోతే వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని, లేకపోతే వాళ్ళ యొక్క మతాన్ని దీన్ని అనుకరిస్తూ వాళ్ళకి ఫాలోవర్స్‌గా మారుతూ ఉంటారు. కొన్నిసార్లు కల్ట్‌గా మారుతూ ఉంటారు. కొన్నిసార్లు ఫ్యాన్స్ గ్రూప్‌గా మారి వాళ్ళకి బ్యానర్స్ కట్టటము, వాళ్ళకి సెలబ్రేట్ చేయటం ఇటువంటియన్నీ చేస్తూ ఉంటారు. వీళ్ళకి మనము కల్పించలేనిది ఏంటి అనంటే ఆత్మస్థైర్యాన్ని కల్పించలేదు. ఎప్పుడు ఈ సమాజం ఏం చెప్తుందంటే గెలిస్తేనే గొప్ప.
హ్మ్.
అందరూ నా మాట వింటే గొప్ప. సో, సక్సెస్, సక్సెస్ అని నూరు పోయటం వల్ల ఆ సక్సెస్ ఎలా వచ్చినా సరే దాన్ని అప్రిషియేట్ చేయటం. అడ్డగోలుగా డబ్బు సంపాదించిన అతన్ని పెళ్లిలో విపరీతంగా పొగుడుతూ ఉంటారు. ఉంగరాలు పెట్టుకొని, అన్నీ పెట్టుకొని వచ్చేటప్పుడు విపరీతంగా పొగుడుతున్నప్పుడు, ఆ పొగడ్తలు అయన్నీ చూసి అటువంటి లైఫ్ కావాలని వీళ్ళు కూడా వాళ్ళని అనుకరించటము, లేదంటే వేరే మార్గాల ద్వారా చేయటం చేస్తూ ఉంటారు. మనము మన పిల్లలకి నేర్పాల్సిందేంటంటే సక్సెస్, ఫెయిల్యూర్ అనేది ఉండదు. అది ఏదో ఒక క్రైటీరియాలో ఒక రకంగా వాళ్ళు ఒక దాంట్లో గొప్పగా లేకపోతే బలంగా మారిండొచ్చు. ఇంకొక దాంట్లో వీక్ అయితారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఉంటారు. అసలు ఏ విధమైన సక్సెస్ లేకపోయినా సరే అది నేరం కాదు. పేదరికంలో కూడా బ్రతకొచ్చు. ఓడిపోయి కూడా బ్రతకొచ్చు. ఓడిపోవటం నేరం కాదు. అందుకని నేను గేమ్స్ ఆడించమని చెప్తాను. గ్రౌండ్‌లో పిల్లలకి గ్రౌండ్ లేని స్కూల్సే ఉన్నాయి ఇవాళ రేపు. ఇవాళ రేపు అన్నీ ఏంటంటే కోళ్ళ ఫారంలాగా ఆ అపార్ట్మెంట్‌లో పెడుతూ ఉన్నారు.
హ్మ్.
నిన్న ఒక ఫ్యూ డేస్ బ్యాక్ ఒక అమ్మాయి నా దగ్గర పనిచేసిన అమ్మాయి, వాళ్ళ కిడ్స్‌ని ఎక్కడ జాయిన్ చేయాలని వాళ్ళ హస్బెండ్‌తో తీసుకొచ్చి అడిగింది.
హ్మ్.
నేను చెప్పింది ఒకటే సమాధానం ఏంటంటే, ఎక్కడైనా జాయిన్ చేయి. బట్ గ్రౌండ్ ఉండాలి. పెద్ద గ్రౌండ్ ఉన్నటువంటి స్కూల్‌లో జాయిన్ చేయి. అక్కడ టీచర్స్ లేకపోయినా పర్లేదు. గ్రౌండ్‌లో మనం చాలా నేర్చుకుంటాం.
హ్మ్.
గ్రౌండ్‌లో ఆడుకుంటున్నప్పుడు కొన్నిసార్లు ఓడిపోతాము. ఓడిపోయినా మనం కుంగిపోము. మళ్ళీ ట్రై చేస్తాము. కొన్నిసార్లు గెలుస్తాము. గెలిసినా మనం ఎగిరిపడము. ఓడిపోయే అవకాశం ఉందని మళ్ళీ తెలుసుకుంటాము. ఓడిపోయినోడికి సహకారం అందిస్తాము. ఓడిపోయినోళ్ళతో కలిసి మనము ఈక్వల్‌గా మనము మూవ్ అవుతూ ఉంటాం. అక్కడ మనము ఆటను ఎంజాయ్ చేస్తున్నాం తప్ప గెలుపుని కాదు. గెలుపనేది చాలా తాత్కాలికంగా మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
కానీ స్కూల్‌లో, క్లాస్ రూమ్‌లో ఒకసారి వాడు 10th topper అయ్యాడంటే వాడి జీవితకాలం నేను టాపర్‌ని, టాపర్‌ని, టాపర్‌ని అని చెప్పుకుంటూ ఉంటాడు. ఒకసారి ఇంకో దాంట్లో దేంట్లో ర్యాంక్ వచ్చిందంటే జీవితకాలం చెప్పుకుంటూ ఉంటాడు.
హ్మ్.
ఇవి టెంపరరీ వచ్చినాయి. ఇప్పుడు ఎంసెట్‌లో టాప్ ర్యాంక్ వచ్చిన వాడికి సేమ్ ఎంసెట్ మళ్ళీ అందరికీ కండక్ట్ చేస్తే అతను టాపర్ అవ్వడు.
అవును.
అదేదో బై ఛాన్స్ వచ్చింది. కానీ దాన్నే అబ్సల్యూట్ అనుకుని అతనిలో అహం పెంచుకొని ఆ జీవితకాలం తను దాన్ని ఉపయోగిస్తూ ఉన్నప్పుడు రకరకాలైనటువంటి ఇబ్బందులు అవుతూ ఉంటాయి. కాబట్టి పిల్లలకి ఓటమి కూడా ఉంటుంది. ఓటమిలో ఏమీ తప్పు లేదు, నేరం లేదు అని వాళ్ళకి తెలియచేసి, ఓడిపోవటం కూడా జీవితంలో భాగమే అని చెప్తే వాళ్ళకి ఆత్మస్థైర్యం పెరుగుతది.
హ్మ్.
ఒక అమ్మాయి చెప్పింది, సార్ నేనెప్పుడూ చదువుతూనే ఉండాలి.
ఎప్పుడు చదివి కూడా మార్కులు ఎక్కువే వస్తూ ఉండాలి. ఎప్పుడు ఆడకూడదు. ఒకవేళ ఆటల్లోకెళ్తే ఆటల్లో గెలవాల్సిందే అని చెప్పింది.
హ్మ్.
అట్లా ఉన్నప్పుడు వాళ్ళ మీద ఎంత ఒత్తిడి పెరుగుతుంది. నిన్న ఒక అమ్మాయి నా దగ్గర సైకాలజీ చేసి ఆ ఇంటర్న్‌షిప్ చేసే అమ్మాయి ఎక్కడో కెరీర్ దానికి వెళ్ళినప్పుడు, ఆ కెరీర్‌లో వాళ్ళందరూ ఆ ఒక స్కూల్ పీపుల్ నైన్త్ క్లాస్ పీపుల్‌ని ఏమవుతావు? ఏంటి? అని అడుగుతుంటే ఒక పిల్లవాడన్నాడు నాకేమీ తెలియదు. ఇప్పటికైతే నాకేమి ఆలోచన లేదంటే మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళందరూ అతని మీద అటాక్ చేసి గోల్ ఉండాలి, క్లారిటీ ఉండొద్దా? అతను ఒక మూర్ఖుడిలాగా, అజ్ఞానిలాగా ట్రీట్ చేసినప్పుడు ఆ పిల్లవాడు ఎంత స్ట్రెస్‌కి లోనవుతాడు.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా మనము గెలుపు కోసం వాళ్ళని వెంబడిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు స్ట్రెస్‌కి లోనయ్యి ఎక్కడో కాడ వాళ్ళకి గెలుపు కావాలి అన్న దాంట్లో ఈ సెలబ్రిటీస్‌ని వాళ్ళని అనుకరించడం జరుగుతూ ఉంటుంది.
Okay sir.
Right?